భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇది చార్మినార్ ఆనుకునే ఉంది. మొన్న నేను చార్మినార్ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ చూశాను. సో ఈ టెంపుల్ యాక్చువల్లీ ఏంటంటే చాలామంది ఏంటంటే చార్మినార్ ఉన్నప్పటి నుంచి ఉందని కొంతమంది నమ్ముతారు, లేదు మధ్యలో కట్టారు తర్వాత రీసెంట్గా కట్టారని కొంతమంది నమ్ముతారు. యాక్చువల్లీ ది హిందూ ఏంటంటే ట్వంటీ ట్వెల్వ్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసిందంట. సో ఒక ఫోటో వితౌట్ టెంపుల్ అండ్ ఇంకొక ఫోటో గుడి కట్టిన తర్వాత తీసిన ఫోటో. సో అది ఎప్పుడు కట్టింది అనేది ఇప్పటికీ కూడాను ఒక క్వశ్చన్ మార్క్. అయితే అక్కడ స్థానికుల కథనం ప్రకారం ఏంటంటే ఫస్ట్ ఈ గుడి కట్టక ముందు చార్మినార్కి నాలుగు వైపులా మైలురాళ్ళు మైలు మైలురాళ్ళు ఉండేవని, వాటిలో ఒక రాయిపై పసుపు కుంకుమ చల్లేవారంట. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఒకరోజు ఉదయాన్నే లారీ ఆ రాయిని గుద్దిందని అప్పటి నుంచి ఆ రాయి దేవత అని చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక షెడ్డులా ఏర్పాటు చేసి లక్ష్మీదేవి ఫోటో పెట్టేవాళ్ళంట. పగిలిపోయిన రాయిని పూజించకూడదు కాబట్టి ఆ ఫోటో పెట్టి పూజించేవాళ్ళని. తర్వాత ఏంటంటే అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అవన్నీ చే చేశారు అని. ఇప్పుడు కూడాను ఏంటంటే అమ్మవారి విగ్రహ పాదాల దగ్గర రెండు వెండి రూపాలు ఉంటాయంట. ఆ వెండి తొడుగులు వెనక ఆ పగిలిన రాయి ఉంది అని అంటారనమాట. ఇది బట్ యాక్చువల్గా ఇప్పటికీ కూడా ఆ చర్చ జరుగుతూనే ఉంది, ఆ టెంపుల్ ఎప్పుడు కట్టారు ఏంటి అనేది. So we we don't know, but ఆ టెంపుల్ మటుకు చూడడానికి మటుకు చాలా బాగుంది. అటువైపు వెళ్తే మటుకు ఖచ్చితంగా చూడండి. Thank you.